మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో దేవుని ప్రియులందరికీ శుభములు. ఈ దినమంతయు దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండునుగాక. ఈ దినమందు దేవుని వాక్యాన్ని చదువుకుందాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వాక్యాన్ని చదువుకున్నప్పుడు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు కొండ మీద ప్రసంగం చెప్తూ ఉన్నారు. ఆయన యొద్దకు అనేక మంది ప్రజలు సమకూర్చబడినప్పుడు వారిని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మనిషి ఏ రీతిగా జీవిస్తే అతడు ధన్యుడిగా ఉంటాడో కొన్ని మాటలు దేవుడు ఇక్కడ తెలియపరిచి ఉన్నారు. ఆ ధన్యతలో మనం చదువుకున్న మాట ఈ ధన్యకరమైన మాట. నీతి కొరకు మనము ఆకలి దప్పులు కలిగి ఉండాలి. ఈ లోకములో యేసుక్రీస్తు రక్తము చేత కడగబడిన ప్రతి వారు కూడా, ప్రతి ఆత్మీయుడు, ప్రతి క్రైస్తవుడు కూడా నీతి కొరకు ఆకలి దప్పిక కలిగి ఉండాలి. ఎందుకు ఆకలి దప్పిక కలిగి ఉండాలి అంటే, మనము ఆరాధించి మనం సేవించే ఆ సర్వశక్తిమంతుడు, ఆ కృపగల దేవుడు, ఆయన మాటల్లోనూ, ఆయన ప్రవర్తనలోను, ఆయన కనుచూపులోను, ఆయన క్రియల్లోనూ, ఆయన కార్యములలోనూ పరిపూర్ణమైన నీతి మనకు కనబడుతుంది. బోధించే బోధలో పరిపూర్ణమైన నీతి కనబడుతుంది. క్రియల్లో, కార్యాలలో పరిపూర్ణమైన నీతి మనకు కనబడుతుంది. కనుక మనము ఆయన నమ్మిన బిడ్డలము గనుక, మనము ఆయన రక్తం చేత కడగబడిన బిడ్డలము గనుక, మనము ఆయన్ను ఆశ్రయిస్తూ, ఆయన్ని వెంబడిస్తూ, ఆయన్ని ఆరాధించే బిడ్డలము గనుక, ఆ పరిపూర్ణమైన నీతి కలిగి ఉండుట కొరకు ఈ భూలోకమందు నివాసం చేయుచున్న మనము మన బ్రతుకు దినములన్నిట నీతి కొరకు ఆకలి దప్పిక కలిగి ఉండాలి. నీతిగా జీవించాలి, నీతిగా బ్రతకాలి. మనం మాట్లాడే మాటలో నీతి కనబడాలి, మన ప్రవర్తనలో నీతి కనబడాలి, మన క్రియల్లో నీతి కనబడాలి. మనము ఏది చేసినా కానీ అందులో నీతి కనబడాలి, నీతిగా జీవించాలి అనే తపన, అనే ఆశ మన హృదయంలో ఉండాలి. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, ఈ లోకమందు నీ హృదయంలో నీతిగా బ్రతకాలి, నీతిగా జీవించాలి, నీతిగా నేను ఉండాలి అనే ఆశ నీ హృదయంలో ఉన్నదా? లేదంటే ఏదో భక్తి చేస్తున్నాము అన్నట్లుగా నడిపించబడుతూ ఉన్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు పరిపూర్ణమైన నీతి కలిగిన వాడు.
కనుక మనము కూడా ఆ పరిపూర్ణమైన నీతి కలిగి జీవించుటకు ఈ లోకమందు నీతిగా బ్రతకాలనే ఆశ, ఆసక్తి మన హృదయంలో ఎల్లప్పుడూ ఉండాలండి. చూడండి, కొంతమంది దేవుని మందిరంలో ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు వారి నీతి క్రియలు వారు కనపరుస్తూ ఉంటారు. నీతిగా బ్రతుకుతున్నట్లుగా, నీతిగా ప్రవర్తిస్తున్నట్లుగా, నీతిగా మాట్లాడుతున్నట్టుగా, నీతిగా జీవిస్తున్నట్లుగా వారు కనబడుతూ ఉంటారు. మన బ్రతుకు దినములలో దేవుని మందిరములో ఎంత నీతిగా, ఎంత భక్తిగా ఉంటామో, మనం ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ చోట ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ మనల్ని చూసేవారు, మనల్ని గమనించేవారు అనేక మంది ఉంటారు. కనుక ప్రాముఖ్యముగా దేవుని యొక్క కనుదృష్టి ఎల్లప్పుడూ మన మీద ఉంటుంది. కనుక ఆ పరిపూర్ణమైన నీతి కలిగి బ్రతుకుటకు మనం ఆశపడాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఆరాధించే దేవుడు ఆయన పరిపూర్ణ నీతిమంతుడు గనుక, నీతిగా బ్రతికాడు గనుక, ఆ ప్రభువు మన కొరకు ఆ పరిపూర్ణమైన నీతి సామ్రాజ్యాన్ని, నీతి రాజ్యాన్ని మన కొరకు సిద్ధపరుస్తూ ఉన్నాడు గనుక, ఆ నీతి రాజ్యములో మనం చేరినట్లుగా ఈ లోకములో మనము నీతిగా బ్రతుకుటకు ఆకలి దప్పిక కలిగి జీవించుదుముగాక. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మహోన్నతుడా, మీకు స్తోత్రాలనైనా. గడిచిన కాలమంతా మీరు కాపాడి ఉన్నారు. ఈ దినమందు నీ శ్రేష్టమైన మాట వినుటకు సహాయం అనుగ్రహించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరు ఈ లోకానికి దిగివచ్చి పరిపూర్ణమైన నీతి ప్రవర్తన మీరు జీవించి మాకు మాదిరి చూపించి వెళ్ళిపోయారు. ఈ లోకమందు మీ బిడ్డలుగా మేము నడిపించబడుతూ ఉండగా మా బ్రతుకుల్లో, మా ఆత్మీయ జీవితంలో నీతిగా జీవించాలనే ఆకలి దప్పిక మేము కలిగి ఉండి జీవించుటకు సహాయం అనుగ్రహించండి. అలాగున జీవించి మీ ద్వారా దీవెని పొందుకున్నటకును, మేము తృప్తిగా జీవించుటకును సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి దినము కూడా నీ మాటలు విని ఆత్మీయంగా బలపరచబడుతున్న నీ బిడ్డలందరినీ ఆధ్యాత్మికంగాను భౌతికంగా ఆశీర్వదించి ఈ దినమంతా మీరు మాతో ఉండి మహిమను పొందమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మరిన్ని ఆత్మీయ సందేశాల కొరకు Shilohu sannidhi అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ఆమేన్, ఆమేన్.